హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను చెప్పాను కదా, ఇల్లు చూపిస్తా, బజార్ చూపిస్తానని, మీకు చూపిద్దామని వెళ్తున్నాను అనమాట. చూపిస్తాను చూడండి. అలాగే ఇగో మా చెట్టు పూలు వచ్చినాయి, మల్లెపూలు. నిన్నటి వీడియోలో చూపించాను కదా, ఇప్పుడే స్టార్ట్ అయ్యాను అనమాట. చిన్నవి వచ్చినాయి అనమాట. అంటే ఫస్ట్ కాడి నుంచి కూడా నేను దేవుడికి పెడతానే ఉంటాను. అబ్బా పూలు అంటే పెట్టుకుంటాను కానీ తక్కువ. ముందు దేవుడికి పెట్టిన తర్వాతనే మిగిలితే పెట్టుకుంటా, లేకపోతే లేదు. ఇవి వచ్చినాయి. తర్వాత వచ్చేసి మన చెట్లే కొద్దిగా కనకాంబరాలు వచ్చినాయి అనమాట, కొద్దిగా వచ్చినాయి. తర్వాత వచ్చేసి మన చెట్లే చుక్క మల్లెపూలు అంటారు కదా, సుక్క మల్లెపూలు, అవి వచ్చినాయి అనమాట. ఈ మూడు ఇప్పారితే దేవుడికి పెడతాను, దేవుడికి పెట్టాలని చెప్పేసి అక్కడ పెట్టాను. సరే అయితే వెళ్దాము, ఇల్లు చూపిస్తాను చూడండి, సరేనా? చూసిన తర్వాత నాకు కామెంట్ బాక్స్లో తెలపండి అసలుకి ఎలా జరిగింది ఏందని. మీకు ఇంకా వివరం కావాలంటే చెప్తాను అనమాట. సరేనా ఫ్రెండ్స్? Okay, bye.
కదా ఇల్లు, ఆ ఇల్లేనమాట. ఇప్పుడు మన ఇంటి ఎదురుగా ఈ రోడ్డు ఎలా ఉంటుంది, నేను వాకింగ్ చేసేది అయితే మీరు చూస్తే మీకు అర్థమై ఉంటుంది. అది మన ఇంటికి వచ్చే దారి. రెండో దారి వచ్చేసి ఇప్పుడు ఆ ఇంటికల్లే ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఏంటంటే ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు నిజంగా అసలు వాళ్ళ మైండ్ సెట్టే అర్థం కాదనమాట. మీకు ఇదిగో కనిపిస్తుందా, ఇవన్నీ పొలాలు అనమాట. అంటే ఇంటి పక్కనే పొలాలు, పొలమైన కూడా అక్కడే హౌస్ కట్టుకోవాలని చూస్తున్నారు. వాళ్ళ తమ్ముడు వాళ్ళు అందరూ అక్కడే ఉంటారు. నేను పోవటానికి దారి చూస్తున్నాను అనమాట, దారి లేదు, అందుకని ఎటువైపు నుంచి వెళ్ళాలని చూస్తున్నా. మీకు అది దారి. అక్కడ ఒక కాలువ కట్టలాగా ఉందన్నమాట. దారికి అటువైపు ఇటువైపు కాలువ కట్టలాగా ఉంటుంది, మధ్యలో అది తెల్లగా పడుతుంది కదా, అది దారి అనమాట. అది ఇప్పుడు ఏంటంటే కొద్దిగా సిమెంట్ రోడ్డు వేసారు, అంతకుముందు ఏంటంటే అది మట్టి రోడ్డేనమాట. చూస్తున్నా, ఇదిగో ఈ ఇంట్లో రెంట్కుంటున్నారు కదా, పాపం వాళ్ళని ఇబ్బంది పెడుతుంది ఆ రాక్షసి. ఇదనమాట ఇల్లు. ఇది రెండు పోర్షన్లు అనమాట. అవతల పోర్షన్లో నేను చెప్పినా ఉంటుంది, యువతల పోర్షన్లో అప్పుడు చెప్పాను కదా ముస్లిమ్స్ అమ్మాయి ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి ఖాళీ చేసి వెళ్ళిన తర్వాత వీళ్ళు వచ్చారనమాట. ఆ బండి వెళ్తుంది చూసారా ఫ్రెండ్స్, అదేనమాట దారి. అక్కడికి వెళ్ళి ఆ బండి వెళ్ళే తెల్లదారి. ఇప్పుడు మీకు ఇటు గోడ ఉంది కదా, నేను ఇప్పుడు మీకు ఇటువైపుగా గోడ చూపించాను కదా, ఆ గోడ అమ్మిటిగా వెళ్ళి తీసుకొచ్చుకున్నాను అనమాట. మా వారు అది కూరగాయలు పంపిస్తే.
ఇది సాయిబాబా గుడి ఫ్రెండ్స్. ఇది సాయిబాబా గుడి అంటే మన ఇంటి వెనక మళ్ళీ సాయిబాబా గుడి అనమాట. గురువారం గురువారం భోజనాలు పెడుతుంటారు ఇక్కడ. ఇదంతా పొలం. ఇది ఇప్పుడు ఈ గోడ పడుతుంది కదా, ఈ గోడ అమ్మిటికి వెళ్ళి తెచ్చుకున్నాను. అప్పుడు వీలుంది, ఇప్పుడైతే ఆ వీలు కూడా లేదులేండి. వాళ్ళు పొలం వేసుకుంటా అంతా నీళ్ళు పెట్టారనమాట. ఇంక ఇది మన ఇంటికి రూటు చూసారు కదా, ఇది మన ఇంటికి వెళ్ళే దారి అనమాట. ఇంకా చెట్లు ఉండేళ్ళకి మీకు అట్టుంది, కొద్దిగా లెక్క చెట్లు కనిపిస్తుంది కదా, తాటి చెట్లు ఉండే కదా, ఆ కొద్దిగా లెక్క చెట్లు పడతాయి అన్నమాట. అంతకుముందు కూడా అసలుకి ఇది పొలం వేయలేదనమాట, అలాగనే పాడుపడి ఉంది. ఇప్పుడు ఏంటంటే పోయిన వీడియోలో చెప్పాను కదా గుమ్మడికాయలు వేసారండి, తర్వాత చూపిస్తానని ఇంకా నేను మీకు చూపించలేకపోయాను అదనమాట. ఇదంతా గుమ్మడికాయలు వేసారు. ఇప్పుడు కూడా వేసున్నారు అక్కడక్కడ గుమ్మడికాయలు విత్తనాలు నాటారు ఫ్రెండ్స్. బాగా పోయినాయి. పోయినసారి కూడా గుమ్మడికాయలు అయ్యి తినే గుమ్మడికాయలు కాదండి, బూడిద గుమ్మడికాయలు అనమాట. ఇది వచ్చేసి తోటకూర అంట ఫ్రెండ్స్. నాకు అన్నింగక్క ఒక అక్క ఇచ్చింది, అంతకుముందు చీర కూడా పెట్టిందని చూపించాను కదా, ఆ అక్క ఇచ్చింది ఇది మొక్క. కాకపోతే దీనికి పూలు కూడా వచ్చినాయి. ఇది ఎలా వండుకుంటారనేది వాస్తవంగా నాకు తెలియదు. ఇది వచ్చేసి వంకాయ మొక్క. ఇది ఇందా చూపించాను కదా చుక్క మల్లెపూలు అవి. కింద వచ్చేసి వామాకు చెట్టు. మీకు నేను ఇది గోరింట్ల చెట్టు మీకు తెలిసిందే. మందార చెట్టు అంతా కొట్టేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొద్దిగా మరి గుబురుగా వచ్చేసిందని చెప్పేసి అని. బొప్పాయి ఆ పక్కకు పోతే గోంగూర మొక్కలు అండి, చూపిస్తాను చూడండి. ఈ గోంగూర మొక్కలు మామూలుగా ఇళ్ళమ్మిటి అమ్మటానికి వచ్చారు ఫ్రెండ్స్. అవి ఆకు కోసుకున్న తర్వాత ఏమైందంటే ఏమంటారు కింద ఏర్లు ఉన్నాయన్నమాట. ఏర్లు ఉండేను ఊరక అలా గుచ్చాను. ఆ గోంగూర మొక్కలు కూడా బతికి చూడు గోంగూర వచ్చేసింది. నేల మంచిదైతే వస్తాయి, మా నేల ఏమో అంతగా మంచిది కాదు ఫ్రెండ్స్. అదేమో కరేపాకు ఇదనమాట. ఇంక మన వీడియోలోకి మనం వెళ్ళిపోదాము. అయితే ఏమైందంటే ఫ్రెండ్స్, ఆమె ఇప్పుడు ఆమె స్టోరీ ఎందుకక్క చెప్తుందంటే, మీరు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఆమె స్టోరీ ఇప్పుడు అది అలా జరిగింది కదా, జరిగినప్పుడు గొడవ అయింది. ఇంకెవరి పాటికి ఆమె మనతో బలకదు, అది చాలా గొడవలైనవి. ఆ మట్టి పెట్టుకున్నామా, వాడు కూడా స్టేషన్ దాకా పోయాడు, అంతా చాలా గొడవలు అయిపోయినాయి. ఇంట్లో ఇప్పుడు దగ్గర దగ్గర కూడా అది ఫస్ట్ కరోనా అంటే 2019లోనూ ఏమో వచ్చింది. అప్పుడు నుంచి ఇంకా ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు దాకా ఇంకేం లేదు, సైలెంట్గానే ఉన్నారు, అంత బాగానే ఉంది. ఇప్పుడు నేను చూపించాను కదా ఒక ముసలావిడ, పాపం వాళ్ళ మనవరాలు మొగుడిని గోల చేయమంటది, వాళ్ళ మనవరాల్ని గోల చేయమంటది. మాకేం పని? ఇక్కడ నేను సైకిల్ తొక్కుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. నాకు స్కూటీ నడపటం వచ్చు, సైకిల్ తొక్కటం వచ్చు. మర్చిపోయాను అనమాట. అసలు సైకిల్ తొక్కటమే మర్చిపోయాను, స్కూటీ నడపటం అసలు పూర్తిగా మర్చిపోయానులేండి. కాకపోతే ఇక్కడ తెలిసిన అక్క, అంతకుముందు మా ఇంట్లో రెంట్‌కుండిపోయిన అక్క, ఆమెకి ఒళ్ళు వచ్చిందని చెప్పేసి అని సైకిల్ తొక్కుంటా వచ్చింది. ఆ అక్క దగ్గర నుంచి నేను తీసుకున్నందుకు పక్కన పడుతుంది కదా, ఆ అక్క దగ్గర నుంచి నేను తీసుకొని తొక్కుతుంటే అసలు నా వల్ల కావట్లేదు ఫ్రెండ్స్. అంటే అలవాటు తప్పిపోయింది, అలవాటు తప్పిపోయి నా వల్ల కావట్లేదు. అయినా సరే ఎట్టయినా సరే తొక్కాలి, మళ్ళీ గుర్తు చేసుకోవాలని చెప్పేసి అని వాళ్ళ అబ్బాయి వస్తున్నాడు పట్టుకోవటానికి, వద్దులమ్మ వెళ్తాలే అని చెప్పేసి అని అన్నాను. మనం ఏంటంటే ఏదైనా ఒక పని చేస్తే అప్పుడప్పుడు మళ్ళీ ఆ పని అనేది గుర్తు చేసుకుంటే బాగుంటుంది. కానీ సైకిల్ అసలుకి మర్చిపోయాను ఫ్రెండ్స్ నేను సైకిల్ తొక్కటం, స్కూటీ అయితే అసలు పూర్తిగా మర్చిపోయానండి. స్కూటీ కూడా తోలటం నాకు వచ్చు, స్కూటీ అసలు పూర్తిగా మర్చిపోయి అసలుకి ఎలా పట్టుకోవాలో కూడా తెలియట్లేదు అనమాట. ఇక్కడ వచ్చేసి చికెన్ పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా ఒక అరకిలో మైనంగా ఉంటుంది, చికెన్ పచ్చడి చేస్తున్నా. అయితే ఇప్పుడు మనిషి మనిషికి మా బజార్లో మనిషి మనిషికి ఆమె పిలిచి, నన్ను అప్పుడు మీరు అంత గోల చేశారు కదా, ఇప్పుడు ఈ అమ్మాయిని ఎందుకు గోల చేయరు మీరని అడుగుతుందామె. అసలుకి ఎవరికేం పని? అదేమంటే ఆ సుజాత వాళ్ళ ఆయన మగోళ్ళు కూడా నా మీదకి వచ్చారు కదా, మరి అప్పుడు అందరు బజార్ వాళ్ళందరూ ఒకటయ్యారు కదా, ఇప్పుడు ఎందుకు మీరేం మాట్లాడటలేదు, నన్ను ఎంత గోల చేశారో ఆ అమ్మాయిని కూడా గోల చేయాలి మీరని అంటుంది. అసలుకి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి ఫ్రెండ్స్? ఇది ఎట్టుందంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుంది. అవతల అమ్మాయి వాళ్ళు కొత్తగా వచ్చారు, అసలు వాళ్ళ గురించి మనకేం తెలియదు. ఇంకొకటి ఏంటంటే పాప మా అబ్బాయి అసలు వస్తాడు, ఆ అబ్బాయి పని ఏదో అబ్బాయి చూసుకుని వెళ్తాడు, ఎవరిని ఇంకా మాట్లాడాడు అనమాట. అయితే మా ఇంటి పక్కన ఉన్న అమ్మాయి పాప మా చెట్టు కింద యాప చెట్టు చూపించాను కదా, ఆ చెట్టు కిందకి వెళ్ళి కూర్చుంటే ఆ అమ్మాయిని పిలిచి ఎట్టని అడిగిందంట. ఆ అమ్మాయి ఇక్కడ ఎవరికైనా బాధే కదా, అసలుకేమైంది ఎట్ట అడుగుతుందని. ఆ అమ్మాయి కోపం వచ్చి సరేనమ్మా అందరిని పిలిచి కూర్చోబెట్టి అడుగుదాము, మీ ఆయన ముందు అడుగుదామని చెప్పేసి అని ఆ అమ్మాయి అంది. ఆహా వద్దొద్దు, మా ఆయన ముందు అడగమాకండి, మా ఆయన ముందు అడిగితే ఎట్టా, ఆ మగోళ్ళ దాకెందుకు, ఆడవాళ్ళమే తెలుసుకుందాం అంటుంది. అసలుకి ఏందో ఫ్రెండ్స్, ఆమెకి తెలియక అంటుందా లేకపోతే తెలిసి అంటుందో అర్థం కాదు. అసలుకి చేసిందే ఎదో పని, ఆ ఎదో పనికి సైలెంట్గా తలంచుకోవాలి. కానీ మళ్ళీ నేనేదో పెద్ద ఘనకారం చేశానని చెప్పేసి అని నన్ను గోల చేస్తే ఆ అమ్మాయిని ఎందుకు గోల చేయరు, అసలుకి ఇది ఎవరు? అదేమంటే నేను వాళ్ళ ఆవిడని పిలిపిస్తా, వాళ్ళ పిల్లల్ని పిలిపిస్తాను. ఈ అమ్మాయి అసలు మాకెందుకు చెప్పాలి అంటే ఈ బజార్ వాళ్ళకి ఎందుకు చెప్పాలి, నీదేందో నువ్వు చూసుకో, అంతేగాని మాకెందుకు చెప్తున్నావు? ఆ రోజైనా నువ్వు బజార్ వాళ్ళందరినీ కలిపంటేనే బజార్ వాళ్ళందరూ మాట్లాడింది, లేకపోతే మేము మాట్లాడేవాళ్ళం కాదు కదా అని చెప్పేసి అని ఆ అమ్మాయి కూడా సీరియస్ అయింది. తర్వాత ఇంకా నా దగ్గరికి వచ్చి మాట్లాడింది, ఎట్టా అంటుందని చెప్పి నేను అన్నాను, మాట్లాడాలంటే ఇప్పుడు మా హస్బెండ్ వచ్చాడు, మాట్లాడాలంటే మాట్లాడదాం, వాళ్ళ హస్బెండ్ని కూర్చోబెట్టి వాడిని కూడా పిలిపించి అసలు అప్పుడు ఇప్పుడు లెక్క అక్కడి నుంచే వస్తుంది కదా, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని అంటే అక్కడే తెలిసిద్ది కదా అని చెప్పేసి అంటే ఆ హస్బెండ్ ముందు వద్దంట. కానీ ఆ అమ్మాయిని మేము బయటకు, ఎవరికేమంత దోల బయటకు లాగటానికి, ఏమేదో పెద్ద కరెక్ట్గా ఉండట్టు, ఆ అమ్మాయిని బయటకు లాగండి. ఎందుకంటే ఇక్కడ నేను ఒకటి చెప్పేది ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు మైండ్ సెట్ ఎట్టుంటుందంటే, వాళ్ళ హస్బెండ్ పాపం కష్టపడి, ఆయనకి కొద్దిగా వికలాంగతనం ఉంది, కష్టపడి ఆయన డబ్బులు తీసుకొచ్చిస్తుంటే దీనికి అడ్డంగా కూర్చొని మదపిచ్చి ఎక్కువ, దీనికి మదపిచ్చి ఎక్కువ అనమాట. ఒక భార్య భర్త బాగా సంతోషంగా నవ్వుతున్నా ఓర్చుకోలేదు, ఆమె కళ్ళెదురుగా బండెక్కిపోతున్నా ఓర్చుకోలేదు. ఆ పక్కనేమో చిన్న వయసు వాళ్ళు, వాళ్ళు సంతోషంగా ఉంటుంటే ఆమెకి కడుపులో తెరులుతుంది. తెరులుతా ఏం చెప్పాలి అర్థం కాక నన్ను తిట్టారు అప్పుడు అందరు, మీరు ఇప్పుడు ఈ అమ్మాయిని ఎందుకు తిట్టరంటే, సగం ఫస్ట్ అసలు మెయిన్ వచ్చేసి వయసుని బట్టి అన్నా నడవాలి, అర్థమైందా? ఇప్పుడు ఆమెకి 50 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఆమెకి 25 సంవత్సరాలోడో లేకపోతే 30 సంవత్సరాల లోపోడో అసలు అది వినటానికే అసహ్యంగా ఉంది, చెప్పడానికి కూడా అసహ్యంగా ఉంది. సరే నీ సావు నువ్వు చేస్తున్నావు, నీ సావు నువ్వు చావు, అంతేగాని నేను చెడిపోయాను కదా పక్కన వాళ్ళని కూడా జడగొట్టాలంటే అది ఎంతవరకు కరెక్టు? అది చాలా తప్పు కదా. ఇంకొకటి, నీకు అంత ఇదిగా ఉంటే ఎక్కడికన్నా వెళ్ళిపో, అంతేగాని నన్ను గోల్ చేశారుగా, ఆ అమ్మాయిని ఎందుకు గోల్ చేయరు, ఆ అమ్మాయిని కూడా గోల్ చేయాలి, నేను ఎందుకు ఊరుకుంటానని అంటే చెప్పు తీసుకొని కొడతారు. అసలు నీ వయసు ఎంత, నువ్వెక్కడి నుంచి వచ్చావు, నీ పనేందో నువ్వు చేసుకో. నీ భర్త పాపం ఆ రకంగా కష్టపడుతున్నాడే, నా భర్తకు నేను ఎలా సేవ చేసుకోవాలా, ఒకప్పుడు ఆయన బాగుండప్పుడు నా జీవితం బాగానే ఉంది కదా, ఇప్పుడేంటో నా బుద్ధి ఇట్ట మారిపోతుంది అని అర్థం చేసుకోకుండా అది వాడిని అట్టు పెట్టుకుంది, దాన్ని గోల్ చేయాలి, వీడు దీన్ని అట్టు పెట్టుకున్నాడు, వీడిని గోల్ చేయాలి, నన్ను ఎందుకు గోల్ చేశారు, నేను పెద్ద ఇల్లాలనైతే అని మాట్లాడుతుంది. కోపం వస్తుంది కదా అలా. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఎక్కడన్నా పెళ్ళయ్యి ఉండా వాళ్ళతో మాట్లాడినా ఏదో సమాధానం చెప్తారు. పెళ్ళి కాని పిల్లతో చెప్తుంది వచ్చి, అప్పుడు మీ అమ్మమ్మ వాళ్ళు మీ అమ్మోళ్ళు నన్ను గోల్ చేశారు కదా, ఇప్పుడు ఆమెను ఎందుకు గోల్ చేయరు అని చెప్పేసి అని పాపం ఆ పిల్ల పెళ్ళి కాని పిల్ల, ఆ పిల్లకైనా ఇలాంటి విషయాలు చెప్పాల్సింది. ఆ పిల్లోళ్ళ నేను పోతే నా చెప్తుంది, అక్క ఏంది ఆమె ఏంది అట్ట చెప్తుందని. ఇక వాళ్ళమ్మ సీరియస్ అయిపోయింది, పెళ్ళి కాని పిల్లగా చెప్పేది ఇలాంటి మాటలు అసలుకి ఏమనుకుంటుంది ఏందని చెప్పి వాళ్ళమ్మ పెద్ద పెద్దగానే అరిసింది.
అసలు దానికి మైండ్ ఉందో మైండ్ లేదో తెలియదు. దాన్ని కూడా చూపించేదాన్నే కానీ ఎందుకులే మళ్ళీ ఆ దరిద్రాన్ని మీకు చూపించడం అని చెప్పేసి అని చూపించట్లేదు ఫ్రెండ్స్ నేను. ఒక్కొక్కళ్ళ మెంటాలిటీ ఇలా ఉంటుందన్నమాట. అమ్మో ఎంత పిచ్చోళ్ళు కూడా ఉండారా అని చెప్పేసి నాకు ఇప్పుడే తెలిసింది. ఉన్నారు, కాకపోతే ఏంటంటే తప్పులు ఒప్పులు కోపం వచ్చినప్పుడు ఎంచుకునే వాళ్ళని చూశాను కానీ నేను ఏ గొడవలు ఏ తగాదా లేకపోయినా కానీ అవతల వాళ్ళ జీవితం నాశనం చేయాలనుకునే వాళ్ళని మాత్రం నేను ఇక్కడ దీన్నే చూస్తున్నా, దేన్ని చూడలే. ఏదన్నా పాత ఖర్చులుండి ఏదన్నా పట్టిద్దాము అట్ట అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కానీ ఆమెదేదో ఊరు వాళ్ళదేదో ఊరు, పాపం తెలియని కూడా తెలియదు వాళ్ళకి అసలుకి. ఇప్పుడు నేను చూపించిన ఆమెకి పచ్చివాతం ఫ్రెండ్స్. నిజంగా భర్త నిజంగా దేవుడు కాబట్టి ఆమెకి ఆలనా పాలన అన్నీ చూసుకుంటున్నారు. అదే ఇంకొకడైతే అసలు అన్ని కాళ్ళు చేతులు సక్రంగా ఉంటేనే వదిలేసి వెళ్ళిపోతున్నారు రోజులు ఇవి. ఆయన ముసలాయన అయినా కానీ ఇన్ని సంవత్సరాలు పెళ్లి చేసుకుని ఆమె నాతో కాపురం చేసింది, బెడ్లంగా అంది అని చెప్పేసి అని ఆ ముసలాయన కూతుర్లే చచ్చిపోయింది, కొడుకులుండా పట్టించుకోవట్లేదంట అని చెప్పేసి అని ఆ ముసలామెను కనిపెట్టుకొని ఆయన ఆమెకు పాపం హెల్త్ బాగలేకపోయినా చిన్న పిల్లలు చూసుకుంటా వాళ్ళ బతుకు తెరువు అది, వాళ్ళ మనవరాలు కనిపెట్టుకొని <clears throat> ఏదో అమ్మాయి ఏదో పనికి వెళ్ళి వస్తుంది అంటే ఏదో చిన్న జాబు, ఆ జాబుకి వెళ్ళి వస్తా ఆ అమ్మాయి జీవితం ఏంది ఆ అమ్మాయి గడుపుకుంటుంటే దీనికి కడుపులు నొప్పి. ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఉంటారు, ఈదికి ఈదికి ఒకళ్ళు ఉంటారు, ఊరు ఊరికి ఒకళ్ళు ఉంటారు, నాకు తెలియదు. కానీ నేను నిజంగా చాలామందిని ఆడవాళ్ళని చూసే కానీ ఫ్రెండ్స్, కాపురాలు అంటే వేరే వాళ్ళు మాయలో పడి కాపురాలు తీసుకున్న వాళ్ళని చూసాను. ఏదన్నా వాళ్ళ కింద ఏదన్నా దాగుంటే గోల చేసి తగాదు వచ్చినప్పుడు గొడవలు పెట్టుకున్న వాళ్ళని చూశాను. ఇలా డిఫరెంట్ క్యారెక్టర్లను చూశాను. కానీ నేను మరి ఎంత రోసేసి మొన్నైతే అసలు నేను చూడలేదు ఫ్రెండ్స్. నన్ను గోల చేశారుగా ఆ అమ్మాయిని కూడా గోల చేయండి, ముక్కు మొహం తెలియని అమ్మాయిని కూడా బయటికి లాగి గోల చేయండి గోల చేయండి అంటుందంటే దాన్ని అసలుకి ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. అంతకుముందు మా ఇంట్లో రెంట్కుండిపోయిన అమ్మాయి మీద కూడా అట్టనే ఇదైందనమాట. ఇప్పుడు భార్య భర్త పిల్లలు ఉండప్పుడు వాళ్ళ తిప్పలే వాళ్ళు పడేటప్పుడు దీనికేంది అంతలా కడుపు మంట అసలు నాకు అర్థం కాదు. అందరు కలిసి ఇప్పుడు ఆమెను ఇల్లు ఖాళీ చేయాలని పెట్టుకున్నారు. ఓనర్కి ఏంది డబ్బులు వస్తే చాలు, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా అనవసరం. కొంతమంది ఓనర్లు కూడా ఇల్లు ఇచ్చేటప్పుడు వెనక ముందు ఆలోచించుకొని ఇవ్వాలి, అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళ అని చెప్పేసాను. లేదు ఫస్ట్ ఎవరికైనా తెలియదు, తెలియనప్పుడు తర్వాత ఉన్నప్పుడైనా తెలిసిద్దిగా, తెలిసినప్పుడు వాళ్ళకి భయం చెప్పటమో లేదంటే కాదులమ్మ ఖాళీ చేయండి ఎక్కడైనా చూసుకోండి అయినా చెప్పాలి. రెంట్ చూసుకుంటే ఇలాంటి ఏంటంటే కాపురాలు పోతాయి.
ఇప్పుడు ఆమె అట్ట అడుగుతుంది, అది మగోళ్ళు వింటారు, నువ్వేంది వచ్చి మా ఆవిడతో చెప్తున్నావనో, లేకపోతే ఇప్పుడు అవతల అమ్మాయి తెలిసిందనుకో, ఆ అమ్మాయి నా ఇష్టమే, ఏంటి నీ మొగుడు నేనా ఇదయ్యానా అట్ట ఏంటంటే గొడవలు అవుతాయి. గొడవలు అయిపోయి స్టేషన్ దాకా కూడా పోతాయి అన్నమాట. ఎందుకంటే అది అట్టి పెట్టుకున్నవాడు అది స్టేషన్ దగ్గర పోతే ఆ పోలీసులు కూడా ఊసారంట నోట్లు, అసలు నీ వయసు ఎంత వాడి వయసు ఎంత అమ్మా అని. లేదు సార్, నేను ఆయన్ని చూడంది ఉండలేను సార్, ఆ అబ్బాయి నా జీవితం, నా సర్వస్వం, నా కొత్తిమీర కట్ట పుదీన కట్ట అని చెప్పేసి అని చెప్పిందంట. ఇది ఇలాంటి తీర్పులు మేము చేయము అమ్మా అని చెప్పేసి అని వాళ్ళు కూడా అరిసి పంపించేశారంట. తర్వాత వాడు వేరే అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నా కానీ మరి వీళ్ళు సావిళ్ళు చేస్తున్నారో ఎడ చేస్తున్నారో మనకైతే తెలియదు. ఇంకా మనం అంతలోకి ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోయాం. మళ్ళీ అక్కడి నుంచి వచ్చాం కదా ఇప్పుడు ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఉందిలే అని అనుకుంటే ఇక రోజు ఒకళ్ళకి, రోజుకు ఒకళ్ళ దగ్గరికి వెళ్తుంది. రోజు ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి నన్ను అప్పుడు అట్ట చేశారుగా, నన్ను అంత మాటలు అన్నారుగా, ఇప్పుడు ఆ అమ్మాయిని ఎందుకు గోల చేయరు, ఆ అమ్మాయిని ఎందుకు పట్టించుకోరు అంటే ఎవరు పట్టించుకుంటారు? అప్పుడైనా కానీ ఆ మొండొస్తేనే అందరు మాట్లాడింది, లేకపోతే ఎవరు తప్పుగా మాట్లాడరు. ఎందుకంటే ఎవరైనా కానీ ఫ్రెండ్స్ ఏదన్నా అంటేనే కదిలించుకుంటేనే మాట్లాడతారు కానీ అవతల వాళ్ళు తప్పేం లేకుండా ఉట్టి పుణ్యానికే అనరు కదా ఎవరైనా కానీ. ఎందుకంటారు? ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ అంట్లన్నీ తోమేసుకున్నాను అనమాట. అండ్ గిన్నెలన్నీ తోమేసుకొని సింక్లో కూడా నీట్గా కడిగేసుకొని మొత్తం ఇట్ట పెట్టుకుంటే మనకి నైట్ ఏంటంటే ప్రశాంతంగా ఉంటుంది. ఉదయం లేచి చూసేలకి కిచెన్ అంతా ప్రశాంతంగా ఉంటుంది. అదే ఆ సింకులో గిన్నెలు అట్నే పెట్టి మనం కానీ కొనుక్కున్నామంటే ఉదయం లేస్తే చికాకు, కోపాలు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. నిజంగా నైట్ ఎంత టైం అయినా కానీ మీరు తిన్న తర్వాత పనుకోబోయేటప్పుడు ప్రశాంతంగా ఇలా తోమేసి నీట్గా పెట్టుకుంటే ఉదయం లేకగానే మీ పని కూడా తొందరగా అయిపోద్ది. ఇదేంటంటే సింక్ క్లీన్ అయ్యే పైపు ఫ్రెండ్స్, ఆ వాటర్ పైపులు ఉంటాయి కదా, ఇది క్లీన్ అయ్యే ప్యాకెట్ అనమాట. నేను ఇది డీమాల్కి వెళ్ళినప్పుడు ఒకటి తీసుకొస్తాను, ఒక 20 ఒక 30 ప్యాకెట్లు తీసుకొస్తాను. వారానికి ఒకటో లేకపోతే 10 రోజులకు ఒకటో వేస్తానే ఉంటాను నేను. నైట్ అంతా అంటులు తోమిన తర్వాత అట్టేస్తానమాట. ఎందుకంటే ఆ సింకులో ఏదన్నా అన్నం మెతుకులు అయిపోయినా కానీ క్లీన్ అయిపోద్ది అని చెప్పేసి అని అలా వేస్తాను. వేసిన తర్వాత అదిగో అగరబత్తి అది ధూపం కూడా వెలిగించాను అనమాట, సాంబార్ అనేది ధూపం కూడా. ఫ్రెండ్స్ ఈ ధూపం గురించి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఏంటంటే వాళ్ళు డీమాల్లో అంతకుముందు ధూపము సైకిల్ గుర్తుంటుంది కదా, అగరబత్తి మామూలుగా సైకిల్ గుర్తు అవి ఉన్నప్పుడు బాగా వచ్చాయి ఫ్రెండ్స్. అవి మేము చాలాసార్లు తెచ్చుకున్నాం. సేమ్ మళ్ళీ అలాగనే ఉంటాయి కదా అని చెప్పేసి అని మేము తెచ్చుకుంటే ఈసారి అంటే ప్యాకింగు అదే కానీ సైకిల్ గుర్తుండ ప్యాకింగ్ ఒకటే కానీ దాంట్లో ఉన్న వస్తువులు మాత్రం మార్చేశారు ఫ్రెండ్స్. చాలా డీమాల్లో ఇంతకు ముందు లేదు కానీ ఇప్పుడు అంతా మోసం జరుగుతుంది. ఎవరైనా జాగ్రత్త ఫ్రెండ్స్, ఎందుకంటే అసలు అన్ని మోసాలే డీమాల్లో అయితే. అది తెలిసిన వాళ్ళకి, అనుభవించిన వాళ్ళకి అర్థమవుతుంది కానీ కొంతమందికి అయితే అర్థం కాదు. అది జాగ్రత్తగా చూసి తెచ్చుకోండి. ఇక్కడ వచ్చేసి సింక్ అంటే అంతా శుభ్రం చేసేసాను అనమాట. చికెన్ పచ్చడి చేశాను కదా అలానే పెట్టి, ఎందుకంటే నిమ్మకాయలు లేవు ఫ్రెండ్స్ పిండేయటానికి, అందుకని ఇది నా కిచెన్.